మన తండ్రి అయిన దేవుని యందును ప్రభు అయిన యేసుక్రీస్తునందున్న ప్రియమైన విశ్వాసులందరికీ యూట్యూబ్లో లైట్ ఆఫ్ బైబిల్ ఛానల్ నందు ప్రసారమవుతున్న ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. నేటి శుభదిన యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము రెండవ వచనంలో మరి దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడి ఆశీర్వదించాలని కోరుకుంటూ ఉన్నాడు. మరి ఈ వాక్యంలో మనకి దేవుడు వాగ్దానాన్ని ఇస్తున్నాడు. ఆ వాక్యము ఈ విధంగా వ్రాయబడి ఉంది. నా సహోదరులారా, మీ విశ్వాసముకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అవి మహా ఆనందం అని ఎంచుకోండి. యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము రెండవ వచనము. మరి ఇందులో మనకి దేవుడిచ్చిన వాగ్దానం ఏముంది? ఇది ఒక ఆజ్ఞలాగా కనిపిస్తుంది. మీరు ఇలా ఉండాలి అని చెప్పే ఒక శాసనంలాగా ఉంది, ఒక గద్దింపు మాటలాగా ఉంది, ఏదో ఒక ఆలోచనలాగా ఉంది అన్నట్లుగా మనకు కనిపిస్తుంది కదా ఈ వాక్యము. కానీ వాక్యంలో మనకు ఒక వాగ్దానం ఉంది. మనము దేవుని యందు ఉంచిన విశ్వాసం కారణంగా దేవుని నమ్ముకుంటున్నామని చెప్పి సాతాను మనల్ని ఎక్కువ శోధిస్తూ ఉంటాడు. యేసుక్రీస్తు బిడ్డలుగా ఉండడానికి వాడు ఇష్టపడ్డు. అందుకని మనకు బాధ, ఏదో ఒక విధమైన శోధన, కష్టము కలిగించి మరి యేసుక్రీస్తు నమ్మకం కోల్పోయి, చిచ్చి నిన్ను ఎంత నమ్మినా ఈ బాధ, ఈ కష్టము, శోధన తీరడం లేదు, ఇంక నిన్ను నమ్ముకోను అన్న ఆలోచన మనలో రప్పించడం కోసం మరి ఆ నిమిత్తము కొన్ని కష్టాలు, బాధలు, శోధనలో పడిపోయేటట్టు మనల్ని కొంచెం వేదనకి గురి చేసి కృంగదీయాలని వాడు నిరంతరము కూడా మనుషుల్ని వాడుకుంటూ ఉంటాడు. మనుషుల విధంగా దుష్టదూతలుగా పనిచేస్తూ ఉంటారన్నమాట. అంటే మన విశ్వాసం తగ్గించడానికి మనకు కొన్ని అబద్ధాలు చెప్పేటట్టు, లేనివి కల్పించి తంత్రాలు ప్రయోగించి మనల్ని తప్పుద్రోవ తొలగిడా తొలగించడానికి మరి సాతాను కొంతమంది మనుషుల్లో ప్రవేశించి మనకి ఆటంకాలు కలుగు చేస్తూ ఆ విధంగా మనల్ని ఒక నిరాశలోని నిస్పృహలోని పడేసి మన పనుల్ని సమర్థవంతంగా ఆనందంగా చేసుకోకుండా ఉండేటట్టు మరి వాడు ఎప్పుడు కూడా మన వైపు కన్ను వేస్తూనే ఉంటాడు. అలాంటి సమయంలో మరి ప్రార్థన ద్వారా అలాంటి వాటిని ముందుగానే గమనించుకుంటూ మరి ఆ విధంగా వచ్చిన శోధనలు మనం విశ్వాసం విడిచిపెట్టక ఉన్న ఉన్నట్లయితే గనక, మన విశ్వాసము విడిచిపెట్టకుండా ఉన్నట్లయితే గనక ఆ విధంగా మనం జయించిన శోధనలు మనకు గొప్ప ఆశీర్వాదాన్ని, నిత్య జీవాన్ని పరలోకంలో తీసుకొస్తాయి అని దేవుడు చేసిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆ వాగ్దానాన్ని, ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. ఎస్, ఆ విధంగా దేవుని నిమిత్తము మీరు అనుభవించే నానా విధమైన శోధనలు ఒకనాటికి గొప్ప ఆనందంగా గొప్ప ఆనందంగా మారబోతున్నాయి, గొప్ప ఆశీర్వాదంగా మారబోతున్నాయి. యేసుక్రీస్తులో నమ్మకం ఉంచినప్పుడు ఆ నమ్మకాన్ని చెడగొట్టడానికి మనల్ని ఏదో విధంగా బలహీనపరుస్తూ కృంగదీయడానికి ఎవడో ఒకడు ట్రై చేస్తూనే ఉంటాడు. పని కట్టుకొని మనమున్న స్థానంలోకో మనం చేసే పనిలోకో ఇన్వాల్వ్ అయ్యి మరి సినిమా స్టోరీలు అల్లి సినిమా హీరోలాగా నటించి రకరకాల కట్టుకథలు అల్లి మనల్ని మార్గం తప్పించి ఆడు బాక్కోలని చూస్తూ ఉంటాడు. అది నిజానికి దేవుని దృష్టికి పనికి మాలిన వాడు అనమాట.
వాడు ఆ విధంగా దుష్టానందాన్ని పొందుకోవడం కోసం దేవుని బిడ్డల్ని కష్టపెట్టి బాధ పెట్టి ఆనందించాలని లేని కట్టుకథలు, సినిమా హీరోలు వేషాలు వేసుకొని మరి క్రైస్తవ బ్రతుకులు నాశనం చేయాలని చూస్తూ ఉంటాడు. ఫ్రాడ్ క్యాండిడేట్ వాడు. చీము నెత్తురు రోషం పౌరుషం లేని రాస్కెల్ వాడు. అలాంటి సాతాను దుష్టుడు క్రైస్తవ జీవితాల్ని ఆ విధంగా తలకిందులు చేసి జనాల్లో అవమానం కలిగేటట్టు లేనిపోని అబండాలు వేస్తూ మరి లేని స్థితిని కల్పిస్తూ నాటకాలు వేస్తూ వేషధారి బతుకు బతికి మన విశ్వాసాన్ని తగ్గించి మరి దేవుణ్ణి స్తుతించే ఆసక్తి మనలో ఇంక ఉండకుండా మనని పడగొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. వాడు దయ్యపు సంబంధి, దేవుని సంబంధి కాదు. మరి ఆ విధంగా మనకు ఆ విధమైన కష్టాలు బాధలు ఎదురైనప్పుడు పరలోకంలో ఉన్న దేవుడు ఆ బాధల్లో దేవుని యందు విశ్వాసం విడిచిపెట్టకుండా ఆయన్ని ఇంకా నమ్ముచు, ఆయన్ని ఇంకా స్తుతిస్తూ, యేసుక్రీస్తు ప్రభు వారిని స్తుతిస్తూ, యేసుక్రీస్తు మెప్పునే కోరుకుంటూ, ఇంకా ఆయన వాక్యాన్ని శ్రద్ధగా ధ్యానం చేసుకుంటూ, ఆయన కోసం నిరంతరము పనిచేస్తూ, ఆయన అప్పగించిన బాధ్యతను నెరవేరుస్తూ, ఆ విధంగా మనం విశ్వాసంలో జయించినప్పుడు ఆ విశ్వాసం మనకు ఒకనాడు ఒక గొప్ప బహుమానం తీసుకురాబోతుంది. ఆ విధంగా యేసుక్రీస్తు నిమిత్తం అనుకున్న దుఃఖము గొప్ప మహా ఆనందంగా మారిపోతుంది అని దేవుడు మనకి ఇక్కడ వాగ్దానం చేస్తున్నాడు. మీరు నా నిమిత్తము నానా విధమైన శోధనలో పడినప్పుడు పరలోకంలో మీకు గొప్ప ఆనందం ఒకనాడు ఉంది. ఈ లోకంలో కూడా నా నామానికి మహిమకరంగా, ఇతరులకు ఆశీర్వాదకరంగా మీరు జీవిస్తారు. తద్వారా మీ జీవితాలు ఇంకా ఆశీర్వాదకరంగా, ఇంకా ఆత్మీయంగా అన్ని రీతిలుగా కూడా మీరు వర్ధిల్లుతారు అని దేవుడు ఈనాడు మనకి వాగ్దానం చేస్తూ ఉన్నాడు.
మరి అవన్నీ కూడా మనకి పరీక్షలు. ఆ పరీక్షల్లో దేవుని కోసం నిరీక్షణ కలిగి ఆయన ఆశీర్వాదం ఇంకా పొందుకోవాలన్న ఆసక్తి మనలో ఇంకా ఇంకా పట్టుదల రూపంలో పెరుగుతూ ఉంటుందన్నమాట. అంటే దేవునిలో ఇంకా జ్ఞానం సంపాదించడానికి చూస్తూ ఉంటాం. ఆ విధంగా ఓర్పు, సహనం అనేవి మనలో అభివృద్ధి చెందుతూ ఉంటాయి. ఓర్పు, సహనం అంటే ప్రతి ఒక్కరు చేసే తప్పును ప్రోత్సహించేసి సమర్థించేయడం కాదు. దేవునిలో ఇంకా విశ్వాసం ఉంచుతూ ధైర్యంగా వాటిని ఎదుర్కొని ఎదిరించి దేవుని గెలిపించుకోవడం, దేవుని నీతిని గెలిపించుకోవడం, ఇంకా పరిశుద్ధంగా జీవించడం, ఆ పాపానికి దూరంగా పారిపోవడం. ఇది అసలైన సహనం, ఓర్పు అంటే దేవుని పట్ల. ఈ సహనం, ఓర్పు లేని వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు పెట్టే నిందలకి జడిసిపోయో భయపడిపోయో పాపం చేయడానికి ఒప్పేసుకోవడము, వాళ్ళ మాటల్లోనే వాళ్ళ వ్యాజ్యంలోనే గెలిపించేలాగా చేతకాని వాళ్ళలాగా ఉండిపోవడము చేస్తూ ఉంటారు. ఇది అసలైన సహనము, ఓర్పు అనిపించుకోదు. ఇటువంటి నిరీక్షణ క్రైస్తవ విశ్వాసులకి పనికిరాదు. ఇంకా దేవుని కోసం పట్టుదలగా ఈ లోకంలో ఆనందంగా జీవించగలగడమే అసలైన సహనం, అసలైన ఓర్పు. మరి ఈ విధమైనటువంటి బలం, శక్తి, ఇలాంటి బలము, శక్తి అనేది మనలో అభివృద్ధి చెందుతుందని జ్ఞాపకం చేసుకొని అదొక ఆశీర్వాద ఫలమని తలంచి గొప్ప మహా ఆనందంగా మారబోతుందని అర్థం చేసుకుని వాగ్దానం యొక్క ఆశీర్వాదాన్ని ప్రతి ఒక్కరూ కూడా పొందుకోవాల్సిన వారై ఉన్నారు. ఎస్, అది మనకి ఎంతో ధన్యకరం. మరి యేసుక్రీస్తు శ్రమలు శోధనలు అనుభవించి జయించకుండా ఉండలేదు. పరలోకంలో గొప్ప అధికారాన్ని సంపాదించుకున్నాడు. మనము కూడా ఈరోజు మనం పొందుకోవాల్సిన ఉద్యోగాలను, మన వివాహ జీవితంలో మంచి మేలుకరమైన, ఆశీర్వాదకరమైన పరిశుద్ధ జీవిత భాగస్వామి, మనకి తగిన జీవిత భాగస్వామిని, మనకి తగని వారిని కాదు కానీ మనకి తగిన జీవిత భాగస్వాముల్ని, పరిశుద్ధమైన జీవిత భాగస్వాముల్ని దేని ఆశీర్వాద ఫలితంగా మనం తప్పక పొందుకుంటాం. అలాంటి విషయాల్లో కూడా మనకు ఆశీర్వాదాలు, మేళ్ళు ఉంటా ఉంటాయి. మనకన్నా తక్కువ వారు, మనకి ఏ విషయంలో కూడా సరిపోని వారు, అలాంటి వాళ్ళని ఈ విధంగా దేవుని కోసం బ్రతికే వారికి మ్యాక్సిమం ఇవ్వడు. ఎవరికో కొంతమందికి వస్తారు, బట్ అందరికీ కాదు. మరి అన్ని విషయాల్లో ఈ విధమైన ఆశీర్వాదం పొందుకోగలని చాలా గొప్ప ధన్యత అది.
దేవుడు అటు విధమైన కృప మనపై చూపిస్తూ ఉంటాడనమాట. తగిన ఉద్యోగాలు, తగిన మంచి పరిశుద్ధమైన జీవిత భాగస్వాములు, మరి అంటే వివాహ విషయంలో, ఉద్యోగం విషయంలో, వ్యాపార విషయంలో ఒక సఫలత, ఒక ఆనందం, ఒక సంతోషం, ఒక లాభం ఉండేటట్టు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటాడు. ఆ విధంగా అన్ని విషయాల్లో కూడా మనల్ని వర్ధిల్లింపచేస్తాడు. దేవుని ఆత్మ విషయంలో వర్ధిల్లుతున్న కొద్దీ మరి ఇంకా ఇంకా అన్ని విషయాల్లో కూడా మనము అభివృద్ధి చెందుతూ ఉంటాం అన్నమాట. దానికి సాక్ష్యంగా ఉంటా ఉంటాము, దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటా ఉంటాము. ఎస్, మరి యేసుక్రీస్తు ప్రభువు వారు ఆ విధంగా శ్రమలు, శోధనలు దేవుని పని నిమిత్తం అనుభవించి గొప్ప సిలువ విజయం పొందుకొని పరలోకంలో గొప్ప అధికారం సాధించున్నాడు. మనం కూడా అట్టి రీతిగానే దేవుని ఆశీర్వాదాన్ని పొందుకుంటూ ఉంటాం అన్నమాట. మరి ఎవరైనా సరే మనల్ని పనిగట్టుకొని మిస్లీడ్ చేస్తూ కష్టపెడుతున్నారు, బాధ పెడుతున్నారు, లేని అబద్ధాలు సృష్టించి, లేని నాటకాలు సృష్టించి మనల్ని బలహీనపరుస్తున్నారు అంటే వాళ్ళు నీతిగా జయించే సామర్థ్యము, శక్తి లేకుండా నీతిగా గెలిచే ఒక రోషం, పౌరుషం లేకుండా మనల్ని ఆ విధంగా కష్టపెడుతూ వాళ్ళు ఏదో సాధించాలనుకుంటూ ఉంటారు. మరి సాతాను యొక్క తంత్రాలు, అపవాది యొక్క తంత్రాలు ఎరిగిన వారమై అపవాదికి చోటు వేయకుండా అపవాదిని ఎదిరించి తరిమి కొడుతూ ఇంకా విశ్వాసంలో మనం చేసే పనిలో విజయాన్ని సాధించాలి.
ఎస్, నీతిగా నిజాయితీగా గెలిచే సామర్థ్యం లేని వాళ్ళు, చేతకాని వాళ్ళ వల్లే మనకి ఎక్కువ అలాంటి కష్టాలు, బాధలు, చీకట్లు ఎదురవుతూ ఉంటాయి. నీతిగా గెలవలేని వారే మనల్ని ఎక్కువగా ఆ విధమైన ఆపదల్లో, శోధనలో, కష్టాల్లో, బాధల్లో, ఇరుకుల్లో పడేయాలని మరి తెగ కుట్ర ఆలోచనలు, తంత్రాలు ప్రయోగిస్తూ ఉంటారు. ఎందుకంటే వారికి నీతిగా గెలవడం అనేది చేత కాదు. వాళ్ళ చీకటి రాజ్యం, దేవుని సంబంధులు కారు వాళ్ళు. వాళ్ళకి దేవునిలో ఏ విధమైన రోషం, పౌరుషం లేదు వాళ్ళకి. కాబట్టి ఇవన్నీ కూడా మనం గమనించుకుంటూ మనం దేవుని నిమిత్తం విశ్వాసంలో ఇంకా ఇంకా ఆసక్తి కలిగి శోధన అనుభవిస్తున్నప్పుడు అవి ఒకనాటికి గొప్ప ఆనందంగా మారతాయని తలంచి దేవుని నామాన్ని మహింపరచాలని మరి ప్రియ క్రీస్తు దాసులుగా కోరుకుంటున్నాను. దేవుడు అటు కృప మీకు మీ హృదయాలకి తలంపులకి దయచేయను గాక. ఆమేన్. మరి విన్న ఆత్మీయ సందేశాన్ని అనేక మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకి సబ్స్క్రైబ్ చేయమని చెప్తూ ఉండండి. తద్వారా దేవుని నామాన్ని మహింపరచవలసిందిగా కోరుతూ ఉన్నాను. ఇటు ప్రియ క్రీస్తు దాసరాలు బి విజయవాహిని, ఆత్మీయ మేల్కొల్పు ministries online service, Light of Bible channel in YouTube, East Point Colony, Chinnawaltair, Visakhapatnam, Andhra Pradesh, India. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని అటు రీతిగా ఫలించి ఆశీర్వదించి అభివృద్ధిపరచును గాక. ఆమేన్. దేవుని నిరంతర కృప మీకు తోడైయుండుగాక.